గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అని అన్నారు. గురువు అంటే జ్ఞానం, సంస్కారం, విశ్వాసం వీటన్నిటిని ప్రసాదించిన గురువులకు మనం ఎంతో భక్తిగా ఈ గురు పూర్ణిమని జరుపుకుంటాము. మన భారతీయ సంస్కృతిలో గురువులకు ప్రత్యేక స్థానం ఉంది. వారిని స్మరించుకుంటూ ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణిమని భక్తులు గురు పౌర్ణిమగా జరుపుకుంటారు. మనం ప్రతి నెల పౌర్ణమి వచ్చినప్పటికీ కూడా ఆషాఢ మాసంలో ఉన్న పౌర్ణమిని మాత్రమే గురు పౌర్ణిమ అని అంటారు. వేదవ్యాసుడు జన్మించిన ఆషాఢ శుద్ధ పూర్ణిమకే వ్యాస పూర్ణిమ అని, గురు పూర్ణిమ అని పేరు. ఈవేళ గురువులను పూజించడం, గౌరవించడం, గురువు బోధనలను స్మరించుకొని ఆచరించే ప్రయత్నం చేయడం శుభప్రదం. వేదవ్యాసుని ప్రతీకగా ప్రారంభమైన ఈ పండుగ క్రమంగా ఆనవాయితీగా మారింది. సాయిబాబా భక్తులు ఈ గురు పూర్ణిమను ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. మరోవైపు బౌద్ధం, జైన మతాలకు చెందిన వారు కూడా వారి గురువులను స్మరిస్తూ ఈ గురు పూర్ణిమ జరుపుకోవడం విశేషం. తొలి గురువు దత్తాత్రేయుడు అంశావతారంగా పేర్కొనే సద్గురు సాయినాథుని బోధనలు కొన్ని మనం తెలుసుకుందాం. హింసతో చేసినది మహత్కార్యమైన శుభప్రదం కాదు. కనుక ఏ పనిలోనూ హింసకు తావిరాదు. ఎప్పుడూ ఇతరుల తప్పులను ఎంచాలని చూసేవారు భగవదానుగ్రహానికి పాత్రులు కాలేరు. భజనంటే అందరూ కలిసి పాడుకునే బృందగానం కాదు. మన ఇష్టదైవం పట్ల మనకున్న ప్రేమ, ఆర్తి మరింతగా పెరగాలని ఆకాంక్షిస్తూ మన హృదయాల నుంచి పొంగుకొస్తున్న రసస్పందనకు వ్యక్తరూపం. మనసులో భక్తి లేనిదే ఎన్ని భజనలు చేసినా, ఎన్ని బోధనలు విన్నా ఉపయోగం లేదు. ఈ బాధలు, సంతోషాలు, సుఖాలు, దుఃఖాలు అన్నీ మాయ. అవి ఎన్నటికీ నిజం కావు. అలాగే కష్ట సుఖాలు గురించి ఆలోచించినంతసేపు అవి మనల్ని పట్టి పీడిస్తాయి, బాధిస్తాయి. ఆలోచించకుండా ఉంటే ఏ ఒక్క బాధ ఏమీ చేయదు. కోరికలు లేకపోతే ఈ జీవితం ఎంతో సుఖమయం. అరిషడ్వర్గాలకు నువ్వు బానిసవు కావద్దు. నీ వివేక జ్ఞానంతో వాటినే నీకు బానిసలుగా చేసుకో. అవసరమైన వారిని కాపాడుకుంటూ అనర్హులకిచ్చే దానం అనర్థాలకు దారితీస్తుంది. పేరు ప్రతిష్టలకో, నీ గొప్పతనాన్ని పది మందికి తెలియజేయాలనే కోరికతో నువ్వు చేసే దానం నిరుపయోగం. ప్రతి మనిషిలోనూ పరమాత్ముడున్నాడనే సత్యాన్ని మరువని వారికి శత్రువులుండరు.
ఈ వీడియోను చివరి వరకు చూసారంటే మీకు ఎంతో కొంత ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. అలాగే నేను చెప్పిన విషయాలు మీకు ఉపయోగకరంగా ఉన్నాయని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.